మన సంవత్సరం మొత్తం 3 సీజన్స్ పంటలు వేసినా కూడా మీరు డీజిల్ పంప్ అయినా ఇదైనా 100 రోజులు 120 రోజుల కన్నా వాడరు, మీకు తెలుసు కదా. అయితే ఈ క్రమంలో మీ గ్రామంలో చాలా మంది ఇట్లా డీజిల్ పంపులు వాడుతూ ఈ మొక్కజొన్న కూరగాయలు పండిస్తున్నారని తెలిసింది.
మన కూరగాయలు 360 ఉంటుంది.
ఉంటుందా?
ఎప్పుడు ఉంటుంది.
365 రోజులే?
గడ్డలు నీరు లేకపోతే అన్నీ ఉంటాయి లేకపోతే ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
ఓహో, అంటే మీరు 3 సీజన్స్ అని లెక్క కాదు అసలు, 365 రోజులు
మాకు గడ్డలు నీరు ఉంటే ఎప్పుడు ఏదో తోటకూర ఏదో ఒకటి వెరైటీ ఉంటుంది ఇక్కడ పండిస్తాం.
పండిస్తూ ఉంటారు. ఓకే, ఈ పండించే క్రమంలో మీరు డీజిల్ పంపు ఏ నెలల్లో ఎక్కువగా వాడతారు? వారానికి ఎన్నిసార్లు వాడతారు?
వారానికి వేసవికాలం అయితే 5 రోజులు, 5 రోజులు ఒకసారి కడతాము.
దాని మీద వచ్చే ఖర్చులు ఎలా ఉన్నాయి, వాటి గురించి. ఆహా,
ఇప్పుడైతే 6 రోజులు 7 రోజులు ఒకసారి కడతాం.
చలికాలంలో.
చలికాలం వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి,
ఇప్పుడైతే
ఓకే
అప్పుడు వారానికి 2 సార్లు.
అప్పుడు వారానికి 2 సార్లు కట్టాలి వేసవి.
ఓకే.
5 నెలలు అయితే వారానికి 2 సార్లు కట్టాలి.
సో అట్లా మీకు ఎంత పొలం ఉంది?
మాకు ఇక్కడ కొందరు ఊళ్ళో అవసరం 30-40 సెంట్లు, మొత్తం మీద 50 సెంట్లు ఉంది అల్ల అక్కడ ఇక్కడ కలిపి.
30-40 సెంట్లు అక్కడ ఇక్కడ కలిపి.
అంటే మెట్టు గురించి, కూరగాయల గురించి.
పర్వాలేదు పర్వాలేదు. సో ఈ 50 సెంట్లలో మీరు నీటి తడులు ఇవ్వటానికి ఎంత కెపాసిటీ పంపు వాడుతుంటారు, డీజిల్ పంపు?
మా ఈ 355 ఒకటి ఉంది డీజిల్, అది ఒకటి డీజిల్ ఇంజిన్, కిరసన ఇంజిన్ ఒకటి, కిరసన చిన్నగా ఉంది ఈ సైజు, అది ఒకటి కిరసన ఇంజిన్ కదా.
ఆహా, కిరసనాయిల్ అంటే బాగా పాతది. మరి ఎట్లా చేస్తారు కిరసనాయిల్? ఇప్పుడు దొరకడం కష్టంగా ఉంది.
కిరసన అది డీజిల్ పెట్రోల్ కలిపి వేస్తాము, అవుతుంది, బాగానే అవుతుంది.
అమ్మో.
60 రూపాయలు డీజిల్, 40 రూపాయలు పెట్రోల్ కలిపి ఫ్రీ పడుతుంది.
60 రూపాయలకి డీజిల్ ఇస్తారా?
అంటే ఆ కన్నక్తి మీద 60 రూపాయలు డీజిల్, 40 రూపాయలు పెట్రోల్ మీద కలిపి అలా కలిపి తెస్తాను అన్నమాట మేము మిక్సింగ్ చేసి బాగా.
ఓ ఓకే ఓకే ఓకే,
మన స్టార్టింగ్ ఎప్పుడు పెట్రోల్
అర్థమైంది. సో ఇప్పుడు మీరు ఈ 50 సెంట్లు తడులు ఇవ్వటానికి, ఇవాళ ఉదాహరణకి వాళ్ళు తడులు ఇవ్వాలి, దానికి ఎంత ఖర్చు వస్తుంది?
మేము అంటే అన్ని ఒకసారి కలపము. అక్కడ 10 సెంట్లు, అక్కడ 10 సెంట్లు, ఇప్పుడు ఒక 30 సెంట్లు ఉందనుకో 200 రూపాయలు ఆయిల్ చేస్తే అయిపోతుంది. 30 సెంట్లు అక్కడ ఉంది, 200 రూపాయలు ఆయిల్ చేస్తే అయిపోతుంది,
మొత్తం 50 సెంట్లకు ఒక 400 రూపాయలు ఆయిల్ అవుద్ది ఒక ట్రిప్కి.
400 రూపాయలు అవుతుంది.
50 సెంట్లకి.
అంటే పదును మీద పదును కాబట్టి ఇది బేక్ కొలుస్తుంది.
అర్థమైంది అర్థమైంది. ఇప్పుడు అలాగే మీరు ఆ డీజిల్ పెట్రోల్ తెచ్చుకోవడానికి మీరు పొలం దగ్గర నుంచి కానీ ఇంటి దగ్గర నుంచి కానీ ఎంత దూరం బండి వేసుకుని వెళ్ళాలి?
మేము కొత్తూరు మార్కెట్కి వెళ్తాం, అలా కొనుక్కొని తెస్తాం.
3 కిలోమీటర్లు వెళ్ళాలి. కొత్తూరు మార్కెట్ అనే కాదు, ఆయిల్ కావాలంటే 3
3 కిలోమీటర్లు,
3
కిలోమీటర్లు వెళ్ళాలి.
3 కిలోమీటర్లు
కిలోమీటర్లు వెళ్ళాలి, వెళ్ళి వచ్చింది ఒక కిలోమీటర్
వాళ్ళు ఇస్తారా బంకులు వాళ్ళు?
ఇస్తారు.
4
ఎందుకంటే ఇదివరకు లీగల్గా అయితే బ్యాన్ చేశారు కదా, అలా ఇవ్వకూడదు లూజ్గా.
లేదు ఇస్తారు.
ఇస్తాను.
లేదు, ఇస్తాను.
ఇస్తారా?
4
అవి తెచ్చుకొని ఉంచుకోవటం కొంచెం సమస్యగా, అవి ఆవిరైపోతాయి,
తెచ్చుకొని ఉంచుకుంటే మనం అవసరమైన వాడుకోవచ్చు.
లేదు తెచ్చుకుంటున్నాం.
ప్రమాదం.
లేదు ఇస్తాను ఇప్పుడు పెట్రోల్ బంక్.
సో మీరు ఇట్లా మరి ఎప్పుడైనా లెక్కలు చూసుకున్నారా అసలు ఎంత వస్తుందో ఆ ఖర్చు?
మరి ఆ వల్ల లెక్క రైతు చూస్తే కట్టుదో చేస్తూ ఉండమే.
అది అర్థమైంది నాకు. బట్ అంటే ఎప్పుడైనా అనిపించిందా అంటే దీనికి ఏదైనా మంచి ఆల్టర్నేటివ్ ఉంటే కనీసం ఈ ఖర్చులు తగ్గితే? ఎందుకంటే పెట్రోల్ రేట్లు మీరు చూసారు కదా, చిన్నప్పుడు ఎంత ఉండేవి, 20 రూపాయలు 30 రూపాయలు ఉండేవి, ఇప్పుడు 100 దాటిపోయినాయి.
మేము ఇంజిన్ తెచ్చినాక ఇంజిన్ 16 రూపాయలు ఉంది డీజిల్, ఇప్పుడు 90 రూపాయలు అయింది, 20 సెలవు అవుతుంది.
ఇప్పుడు 100 రూపాయలే.
మళ్ళీ దాన్ని ఇంజిన్ ఆయిల్ కూడా ఖర్చు పెట్టాలిగా, అది ఎన్నిసార్లు?
ఇంజిన్ కొట్టి పెట్టాలి, అది మెకానిక్ అది 60-70 గంటలకి ఒకసారి మార్చాలి.
60-70 గంటలకి. అంటే ఈ లెక్కన మీరు 365 రోజులు కూరగాయలు పండిస్తున్నారు కాబట్టి మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ సంవత్సరం మొత్తం మీద ఈ డీజిల్ పంపుల మీద నీటి తడులు ఇవ్వడానికి సుమారుగా ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది?
మరి వల్ల లెక్కలు వేయడం లేదు మేము సుమారుగా అంతా
సుమారుగా
అవన్నీ
ఎక్కడ వేయడం లేదు, తెస్తాను, కొట్టు పెట్టాను, చేస్తాను తప్ప.
బట్ ఆయన చెప్పినట్టు ఇప్పుడు 400 రూపాయలు అనుకుందాం.
ఒక తడికి.
అలాగే మీరు 360 రోజులు వాడతారన్నారు. కాకపోతే వర్షాకాలంలో ఎక్కువ వాడరు.
వర్షాకాలం తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఈ రెండు సీజన్స్ కలిపి నేను అనుకోవటం మీరు 100 రోజులు తక్కువ వాడరు.
100 రోజులు గ్యారంటీ అవుతుంది.
100 రోజులు ఇంటూ 400 రూపాయలు వేసుకున్నా 40,000 రూపాయలు అయింది.
40,000 అవుతుంది.
అర్థమైందా? సో అది మీరు ఇప్పుడు ఖేత్ పంప్ కొనుక్కున్నారనుకోండి, దీని ధర 56,000. బ్యాటరీతో అయితే ఇంకొక 99 రఫ్గా వేసుకోండి, 1,00,000 రూపాయలు వేసుకోండి. కానీ అది కనుక మీరు లోన్లో తీసుకుంటే 2 ఏళ్ళు లోన్ పెట్టి ఈ డీజిల్ పంప్ మీద మీరు పెట్టిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో 2 ఏళ్లలో మొత్తం తీరిపోతుంది. అప్పుడు ఇంకా మీకు ఈ బాధ కూడా లేదు. ఇప్పుడు ఈ డీజిల్ పంప్ పట్టుకురావటం, పెట్టడం, ఈ వెయిట్, ఓన్లీ బ్యాటరీ అదొక 20 కేజీలు ఉంటుంది, పంప్ ఒక 4 కేజీలు ఉంటుంది. ఇంటి దగ్గర ప్యానల్స్ పెట్టుకుంటే చక్కగా ఛార్జింగ్ చేసి మీకు ఏదైనా చిన్న కోళ్ల ఫారం పెట్టుకొని కొత్త ఆదాయం సంపాదించుకోవచ్చు. లేదు అంత ఓపికలు లేవు అంటే కనుక ఇంట్లో ఫ్యాన్లు లైట్లు వాడుకొని కరెంటు బిల్లు తగ్గించుకోవచ్చు.
అవును,
కరెంటు పైన వాడుకోవచ్చు, లేదా కరెంటు బిల్లు తగ్గించుకోవచ్చు.
వాడుకోవచ్చు.
బాగా గుర్తుపెట్టుకోండి.
అవునవును.
ఇన్వర్టర్ అంటే కరెంటు పోతేనే వాడుకోవాలి అనేది నార్మల్ ఇన్వర్టర్.
అవునులే, అది నార్మల్. అది
ఈ సోలార్ ఇన్వర్టర్లో ఉదాహరణ మీకు కరెంటు పోవట్లా, రోజు సాయంత్రం పూట చక్కగా 6 నుంచి 10 దాకా వాడుకుంటే మీకు బిల్లు తగ్గుతుంది. అట్లా మరి ఆలోచించి, మీకు ఎక్కడుంది బ్యాంక్ అకౌంట్
మాకు ఆంధ్ర బ్యాంక్లో ఉంది.
మాట్లాడి చూడండి, చేయించుకోండి. 40,000 వస్తుంది ఖర్చు సంవత్సరం మొత్తం మీద. కూరగాయలు పండించే రైతులకి 40,000 డీజిల్ ఖర్చులు వస్తాయి. అది కాకుండా వీళ్ళ శ్రమ ఇవన్నీ, ఆ డీజిల్ పంపుల మీద మెయింటెనెన్స్లు, ఆయిల్ ఛార్జీలు ఎన్నిసార్లు మార్చితే ఎన్నిసార్లు ఖర్చు వస్తుంది? అది ఇంజిన్ ఆయిల్
Engine oil.
ఎన్ని 60 అంటే గంటలు బట్టి ఇంచుమించు సుమారుగా సంవత్సరం 3 సార్లు కలుస్తాం.
సుమారుగా నెలకోసారా, 3 నెలలకు ఒకసారి, 3 సార్లు.
సంవత్సరం 3 సార్లు సరిపోతుంది.
దానికి ఎంత వస్తుంది?
మళ్ళీ లీటర్ 250.
250. అది రఫ్గా అది ఒక మళ్ళీ ఒక 1000 రూపాయలు. మరి రిపేర్లు గిపేర్లు
ఇప్పుడు మేము సొంతం చేసుకుంటున్నాం. కొంత పెద్ద అయితే మెకానిక్ వెళ్తాం. మా ఊర్లో ఉన్నారు, మా ఊళ్ళో ఒకటి చేస్తాడు.
పర్వాలేదు, అవి కూడా సంవత్సరానికి 500, 1000 రూపాయలు రిపేర్లు కూడా.
కొంత చిన్న చిన్న పనులు మేము చేసుకుంటాం.
సో ఏదేమైనా 40,000 నుంచి 50,000 మధ్యలో ఉంటాయి దీన్ని మెయింటైన్ చేసుకోవాలంటే. బట్ ఇందులో పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే ఈ డీజిల్ ఖర్చులు పెరుగుతాయి. పైగా మనకి తెలియకుండా మనం పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాం. దాని శబ్దం అనుకోండి, శబ్దానికి ఏం మనం ఏమి భయపడట్లా, పొగలు, అర్థమైందా? మనకి తెలియకుండా మనమే పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాం.
అంటే గురు షర్ట్ చేయండి అంటున్నారు ఉండరు.
ఇదైతే ఇంకా నిశ్శబ్దంగా చక్కగా పని చేసుకోవచ్చు అట్లా. అదే బ్యాటరీ లేకుండా తీసుకుంటే రెండు క్రాపులు 3 క్రాపులు తీసారంటే ఆ డబ్బులన్నీ తిరిగి వస్తాయి.
సూర్యమామ 500 ఇస్తావా? టేక్ తోట కోకేద్దాము.
ఆ తిరిగి వచ్చేస్తేనే లాజిక్ అర్థమైందా?
మరి 500 వాళ్ళు తీసుకెళ్ళిపో, ఇక్కడ ఉన్న వాళ్ళకి
అవునులే,
ఎందుకంటే ఇప్పుడు ఈ పంపు తీసుకున్న తర్వాత మీరు ఈ ఖర్చులు ఆపేస్తారు కదా
దీంట్లో ఏం
మరి డీజిల్ కాబట్టి మరి
మరి రా బొట్లు కట్టి తెచ్చుకుంది 500
అట్లా.
ఇదే చూసుకోవడమే.
ఒక రూపాయి కొంటే అక్కడ.
ఇది ఇక్కడే కాదండి, మొత్తం అభివృద్ధి చెందిన దేశాల్లో అన్నింటిలో కూడా, చెందుతున్న దేశాల్లో చాలా చోట్ల ఈ సమస్యలు ఉన్నాయి. అందువల్ల మేము కూడా ఎంతో శ్రద్ధగా శ్రమ తీసుకొని ఇక్కడ మెట్టూరులో ఆఫీస్ పెట్టి మీలాంటి వాళ్ళకి ఏదైనా వర్క్ చేయాలని, అలాగే ఇప్పుడు మీలాంటి రైతులకి సపోర్ట్ చేయడానికి కూడా కొన్ని సంస్థలు ముందుకు వచ్చినాయి. గ్రాంట్ సపోర్ట్ కూడా ఉంది. ఇప్పుడు 56,000 పంపు మీకు 42,000 దొరుకుతుంది. అంటే 25% దానిలో గ్రాంట్ దొరుకుతుంది. ఆ 42,000 మీరు క్యాష్ పెట్టి కొనుక్కోగలిగితే కొనుక్కోండి, లేదా కొంచెం డబ్బులు డౌన్ పేమెంట్ చేసి బ్యాంక్ లోన్ పెట్టండి. ఉపయోగం అయితే ఖచ్చితంగా బాగుంటుంది. సరే అండి, ధన్యవాదాలు.
ఓకే.